ప్రధాన అర్చకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇది మహాఅపచారం ప్రతిష్ఠించి దీనికి లాభ పరిహారం చేసుకోవాలి ఇక్కడ పూజలు చేయాలి ఇది ఇది దీని కనుక ఇట్లే కనుక ఉంచుతాయి మహావిష్ణువు కనుక వస్తే ప్రళయం వస్తుంది మానవాళికి తీవ్రమైనటువంటి హాని కలుగుతుంది ఈ విగ్రహాన్ని కింద పడేదివేంటి గాంధీ సీసాలు చుట్టూ పడేడు ఏంటి మహాఅపచారం మహాచారం అయ్యా అర్చకులన్నారా తిరుమలగొండ ప్రధాన అర్చకులారా రండి దిగి రండి అర్చకులారా పురోహితులున్నారా రండి ఆదుకోండి అసలు ఈ ఇది ఎంతసేపు అత్యవసరంగా టీటీడీలో ఉన్నటువంటి అర్చకులు పురోహితులు వచ్చి ఈ విగ్రహాన్ని నిలబెట్టి దీనికి పరిహారం చేసి ఇక్కడ హోమాలు చేయాలి అంతవరకు నేను ఇక్కడ నుంచి లేచేది లేదని ఓం నమో వెంకటేశాయ నామస్మరణ చేస్తున్నానని ఈ విగ్రహాన్ని పోలీసు వాళ్ళు వర్కర్స్ కానీ ఎవరే గాని తాకి నిలబెట్టద్దు అర్చ దీనికి పాప పరిహారం చేయాలి హోమం చేయాలి అప్పటి వరకు నేను ఓం నమో వెంకటేశయ్య నామస్మరణ చేసుకుంటాను ఇంతకు మించిన నా పేరు విజయశంకర్ స్వామి అన్నమయ్య కళాక్షేత్రితాధిపతి తిరుపతి ఇంత ద్రోహమా అసలు ఈ విగ్రహం పొడివేస్తుంటే నా పేరు విజయశర స్వామి